జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! నేను ఒకటే చెప్తున్నా వైసీపీ వాళ్ళకు, మీరు గడియ గడియ లెక్క పెట్టుకోండి. 5 ఏళ్లలో ఎప్పుడు చూపించినటువంటి అభివృద్ధిని ఆదోని నియోజకవర్గానికి చూపించే తీరుతామని కూడా వైసీపీ వారికి నేను తెలియజేస్తున్నా. ఆదోని నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు నేను చెప్పేది ఒకటే, మీ కుటుంబాలను మంచి స్థానంలో చూసేంత వరకు మల్లప్ప నిద్రపోడు అనేటువంటి విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ అవకాశం వచ్చినా, వ్యక్తిగతంగా నాకు లబ్ధి వచ్చినా కూడా జనసేన పార్టీ కుటుంబాలను ఆదుకునే పనిలోనే ఉంటాననేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. ఆదోని నియోజకవర్గ ప్రజలకు త్వరలో జనసేన పార్టీ ప్రజారథం మీ ముందుకు రాబోతుంది. మీ సమస్యలు తీర్చడానికి తప్పకుండా సమస్యలు తీర్చే తీరుతుందనేటువంటి విషయాన్ని కూడా ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ నేను తెలియజేస్తున్నా. ఇక్కడ ఒకటే, కేవలం జన సైనికులకు, వీరమహిళలకు పని మీద మాత్రమే ధ్యాస ఉండాలి, పదవి మీద ఉండకూడదు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నా. అది రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనసేన పార్టీ కోటా కింద నా జన సైనికులు, వీర మహిళల్ని చట్టసభల్లో మెట్లు ఎక్కించే తీరుతాననేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే 3 లక్షల మంది ఆదోని నియోజకవర్గ ప్రజలు కావాలన్నా, 3000 మంది జనసేన పార్టీ కార్యకర్తలు కావాలన్నా అని అంటే, 3 లక్షల మంది ఆదోని నియోజకవర్గ ప్రజల బాగోగుల కోసం వైసీపీ అనేటువంటి పార్టీని ఎదిరించి జెండా పట్టినటువంటి 3000 మంది కార్యకర్తలు కూడా నాకు కావాలి అనేటువంటి విషయాన్ని కూడా ఈ వేదిక ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ 5 ఏండ్లు మనం పడినటువంటి పాట్లు ఎటువంటివప్ప అంటే, 70 మంది మహేష్ యాదవ్ గారి ఇంటి మీద పోతే రొమ్ము చీల్చుకొని నిలబడినటువంటి మహేష్ యాదవ్ గారు నాకు ఈరోజు గుర్తొస్తారు. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి విజయ్ కుమార్ ని ల్యాబ్ లో పోయి వెళ్ళి కొడితే కూడా జనసేన జెండాని పక్కన పెట్టమని అడిగినా కూడా పక్కన పెట్టుకోకుండా పనిచేసినటువంటి విజయ్ కుమార్ గారు గుర్తుకొస్తారు. అలాగే ఉరుకుందు మీద కేసులు పెట్టి నువ్వు పార్టీ మారుతావా లేదా అని చెప్పి బెదిరించి మా రెడ్డి దగ్గరికి నువ్వు వచ్చి క్షమాపణ చెప్తేనే ఆ కేసు తీసేస్తామన్నా కూడా పక్కన వెళ్ళి 2-3 నెలలు సిరుగుప్పలో బతికి మళ్ళీ వచ్చి జనసేన జెండా పట్టినటువంటి ఉరుకుందు లాంటి వారు. ఈ రోజు మల్లప్ప అనేటువంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి మంచి చేయాలనేటువంటి పరితపించే వ్యక్తి అనే విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నా. నా ఇంటికి శత్రువు వచ్చినా కూడా క్షమించి మంచి చేయాలనేదే ఉంటది కాబట్టి వాడిని కడుపు కొట్టాలి, వాడిని దెబ్బ కొట్టాలనేది మాత్రం నా జీవితంలో, నా రక్తంలో ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా నేను వాళ్ళకి తెలియజేస్తున్నా.
కొన్ని విషయాల్లో నేను ఓపెన్ గా చెప్తున్నా, పాత్రికేయులకు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి మల్లప్ప మీద బురద జల్లేటువంటి ప్రయత్నం కొంతమంది స్వార్థపర నాయకులు చేసినారు. కానీ నేను ఒకే విషయం నేను చెప్తున్నా, నా ప్రాణమైనా వదులుకుంటాను కానీ ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఒక్కరికి ఇబ్బంది పెట్టినానని తెలిస్తే, ఆదోని నియోజకవర్గ ప్రజల ఆస్తిని దోచుకున్నానని చెప్తే ఆ రోజు నా ప్రాణాన్నైనా వదిలేస్తాను తప్పితే అటువంటి కుచితమైనటువంటి పని మాత్రం చేయలేనటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. రాజకీయంలో ఈరోజు జనసేన పార్టీ అనేది ప్రత్యర్థులకు రాజకీయం మాత్రమే నేర్పియదు, సంస్కారం కూడా నేర్పిస్తుందనేది గుర్తుపెట్టుకోవాలనేటువంటి విషయాన్ని కూడా వైసీపీ వాళ్ళకి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే గాడు అనే నోరు ఈరోజు గారు అంటా ఉంది, వాడు అనే నోరు ఈరోజు వారు అంటా ఉంది, అంతు చూస్తామనేటువంటి నోరు, అడ్రస్ ఎక్కడా అనేటువంటి నోరు ఈరోజు అడ్రస్ చెప్పడానికి భయపడతా ఉంది. ఇది జనసేన పార్టీ. నేను ఓపెన్ గా చెప్తున్నా, ఇప్పటి వరకు రాజకీయాలు ఎవరైనా చేయొచ్చు. ఈ రోజు కులానికి మతానికి సంబంధం లేనటువంటిది రాజకీయము. ఈ రోజు నా తండ్రి పేరు చెప్పి నేను రాజకీయం చేస్తాను, నాకెవడు అడ్డొస్తాడు, నా కులం పేరు చెప్పి రాజకీయం చేస్తాను, నాకెవడు అడ్డొస్తాడు అని అంటే ఇదే రిజల్ట్సే చూడాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాను.